కొన్ని లక్షణాలు చెప్పాలి. కుటుంబ లక్షణాలు, భర్త లక్షణాలు, భార్య లక్షణాలు. ఈ భర్త భార్య ఏక మనసుతో ఉండాలంట, ఏక మనసు అత్తుకోవాలంట. అత్తుకొని కొన్ని సందేశం మీకు ఇవ్వాలని నేను చెప్తాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు నాయన. మరి ఇక్కడ చక్కగా ఇంటికి వచ్చి ప్రార్థిస్తున్నాను, కుటుంబ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరు నాతో మాట్లాడండి, విశ్వాసము దర్శించండి, గొప్ప కార్యం తెచ్చిన ప్రభా. ఇలా కుటుంబ కోసం ఏం మాట్లాడుతున్నావో, ఏం ఇవ్వబోతున్నావో అది మీకు మాకు నేర్పించి ఇలా హృదయంలో నింపునట్లుగా దర్శించమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి, మరి ఇక్కడ భర్త లక్షణాలు అని చెప్తాను. భర్త లక్షణాలు అంటే కొలసీకి వెళ్ళిపోతాం చూడమా. భర్త లక్షణాలు 3:19. కొలొస్సీయులు 3:19.
భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టుకుడి. పిల్లలారా, అన్ని విషయంలో మీ తల్లిదండ్రుల మాట వినుడి. ఇది ప్రభువుని బట్టి మెచ్చుకొనదగినది. తండ్రులారా, మీ పిల్లల మనస్సు కృంగకుండునట్లు వారికి కోపము పుట్టింపకుడి. దాసులారా, మనుషులను సంతోషపెట్టు వారైనట్లు కంటికి కనబడవలెను కాక ప్రభువునకు బాధపడుచు శుద్ధకరణం గలవారై శరీరమును బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయంలో విధేయులై ఉండుడి.
Yes.
ప్రభు వలన స్వాస్థ్యము ప్రతిఫలముగా పొందుమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తము మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభువైన యేసుక్రీస్తు దాసులై ఉన్నారు. అన్యాయం చేసిన వానికి తాను చేసిన అన్యాయం కొలది మరలా లభించును, పక్షపాతం ఉండదు.
ఉండదు. ఏంటండి ఇక్కడ ఏముందండి? భర్తలారా మీ భార్యలు ప్రేమించండి. ఇక్కడ ఏముందండి? ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే భర్తలంట భార్యలు ప్రేమించాలంట, భార్య కూడా భర్త లోబడి ఉండాలట, లోబడి ఉండాలి. ఎందుకంటే అన్ని విషయాలు కుటుంబం విషయంలో అంటే మన మొన్న కూడా వాక్యం చెప్పాలని ఆశించాను, కానీ ఇదేంటో దేవుడి విషయాలను తల్లిదండ్రులారా అంటే పిల్లలు మీ తల్లిదండ్రుల మాట వినండి, విని లోబడి అన్ని విషయాలు అంటే కుటుంబం తల్లిదండ్రులకి లోబడి ఉన్నట్లు మన దేనికైనా పిల్లలకు మనస్సు కుంగినట్లు, వాళ్ళ కుంగిపోయారనుకో తండ్రికి బాధ, తల్లికి బాధ, బిడ్డలకు బాధ, బంధువులకు బాధ, అందరికి బాధ. ఈ బాధ రాకనే అన్ని విషయాలు ఇక్కడ ఉందండి. 18 వెళ్తే భార్యలారా మీ భర్తలు వివేకులై ఉండండి. చూడండి 18.
భార్యలారా, మీ భర్తలకు విధేయులై ఉండుడి. ఇది ప్రభువుని యుక్తమై ఉన్నది. భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి.
అది ఇక్కడ ఏముందండి? భార్యలారా మీ భర్తల మాట వినండి, లోబడి ఉండండి, ప్రేమించండి. అప్పుడు భర్తలారా మీ భార్యలు ప్రేమించి అత్తుకోవాలంట, ఒకరితో ఒకరు అత్తుకోవాలి. ఈ వాక్యం ఏం చెప్తుందంటే ఇద్దరు సమానంగా ఉండి ప్రేమ కలిగి ఉండటే అది సమస్తం. ప్రభు ఏం చెప్తున్నాడంటే నేను నిన్ను ప్రేమించినట్టు నన్ను ప్రేమిస్తున్నా కదా, మీరు నా యందు నేను మీ యందు, అంటే ఒకరి ఒక్కరికో ఉండేది ఒక కుటుంబ జీవితం. కుటుంబ జీవితం ఎలా ఉందంటే ఒక ప్రతి విషయంలో ఇక్కడ చూడండి, ఎఫెసీ 5:24 చూడమ్మా. ఎఫెసీ 5 చదవండి, 5:24.
సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను. పురుషులారా, మీరు మీ భార్యలను ప్రేమించుడి.
అక్కడ ఏముందండి? పురుషులారా మీ భార్యలు ప్రేమించండి, భర్త విషయంలో అత్తుకోవాలంటే ఎలాగంటే ఏముందండి?
మీ భార్యలను అట్టి హత్తుకుని ఉండాలి.
అత్తుకోవాలందండి. అత్తుకోవాలంటే ఇక్కడ ఉందండి, ఇక్కడ భార్య భర్తలు వివేక ఉండి కరెక్ట్గా ఉండి ప్రేమ కలిగి ఉండటమే అది కుటుంబ జీవితం. కుటుంబ జీవితం అంటే కొన్ని కష్టాలు ఎదుర్కోవాలి, కొన్ని కష్టాలు సమస్యలు వస్తాయి, కొన్ని కష్టాలు ఆర్థికంలో వస్తాయి, కొన్ని కష్టాలు అప్పులు వస్తాయి, కొన్ని కష్టాలు ఆరోగ్యం బలహీనత పడిపోతాం. ఇది భర్తకి లక్షణాలు ఉంటాయి, భార్య లక్షణాలు ఉంటాయి. ఓర్పుతోనూ ఒకరితో ఒకరు నా తండ్రికి ఎలా అంటే నా తండ్రికి వచ్చినట్టు నీ సిద్ధంగా ఎలా ఉంటుందో అలాగే ఒకరితో ఒకరు కలిగి ఉండటమే గొప్ప లక్షణం. ఈ జీవితం ఏదేంటిది? భార్య భర్తలో మరి చక్కగా ఇద్దరు ఏర్పాటు చేసినట్టు. అది సామెతలకు వెళ్ళిపోతాం చూడమ్మా. సామెతలు 6, సామెతలు 6:6 చూడండి.
సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము.
తెచ్చుకొనుము,
వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను, అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యమును కూర్చుకొనును.
లేకుండాను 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 సిద్ధపరచును,
సోమరి, ఎందాక నీవు పండుకుని ఉందువు? ఎప్పుడు నిద్ర లేచెదవు? ఇక కొంచెము నిద్రించెదవా? కొంచెము కునికెదవా? కొంచెం సేపు చేతులు ముడుచుకుని పడుండెదవా? నువ్వు అనుచుందువు. అందుచేత దోపిడిగాడు వచ్చినట్టు.
దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును. కుటిలమైన మాటలు పలుకువాడు, పనికిమాలిన వాడు దుష్టుడై ఉన్నాడు.
ఉన్నాడు.
వాడు కన్ను గీటుచు, కాళ్లతో సైగ చేయుచు, వేళ్లతో గురుతులు చూపుచు, వాని హృదయము అతి మూర్ఖ స్వభావం గలది. వాడెల్లప్పుడూ కీడు కల్పించు జగడములు పుట్టించును. కాబట్టి ఆపద వాని మీదకు హఠాత్తుగా వచ్చును. వాడు తిరుగు లేకుండా ఆ క్షణమందే నలగగొట్టబడును. యెహోవాకు అసహ్యములైనవి ఆరు గలవి, ఏడు ఆయనకు హేయములు. అవేవనగా అహంకార దృష్టియు, కలలాడు నాలుకయు, నిరపరాధులు చంపు చేతులు, దురాలోచన యోచించు హృదయము, కీడు చేయుటకు త్వరపడి పరిగెత్తు పాదములు, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి.
అబద్ధ సాక్ష్యము, అన్నదమ్ములు జడక పుట్టించిన వారు.
నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞ గైకొనుము, నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము. వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమందు ధరించుకునుము, నీ మెడ చుట్టూ వాటిని కట్టుకును.
కట్టుకొనుము. ఎలాగంటే ఇక్కడ ఏంటంటే సోమరి అంటే ఏంటంటే ఇది ప్రతి ఒక్కరి అవసరమే, స్త్రీకి అవసరమే. సోమరి సీమల ఎద్దకెళ్ళము, ఆ సీమలు చూడండి చాలా కష్టపడతాయి. ఎక్కడన్నా మీరు సీమలు చూడండి, లైన్గా వెళ్తాయి సీమలు. వాటికి ఏం ట్రాఫిక్ ఉంటుందా? ఉండదు. ఆహారము ఒక్క సీమ వచ్చి ఆహారం అన్ని వస్తాయి, దాన్ని మోసుకుంటూ వెళ్ళిపోతాయి. ఒక గూడు కట్టుకుంటది. ఎందుకని? కోతకాలం, వర్షాకాలం రాపోతుంది, శ్రమకాలం రాపోతుంది, మన బిడ్డలు ఏమైపోతారో, మన బిడ్డలు ఏమైపోతారో, వాళ్ళ ఆహారం ఉండాలి అని ఈ సీమలు పై విసారకత్త న్యాయం లేవు. ఈ యాసకాలం వచ్చేస్తుంది. ఈ యాసకాలములోను చాలా జాగ్రత్తగా ఉండాలి. వర్షాకాలం రాపోతుంది, మనం జాగ్రత్తగా ఉండాలని భర్త కానీ భార్య కానీ కోతకాలంలోను చిన్న బిడ్డలకి పొదుపు అంటే ఈ పొదుపుని ఎలా ఉండాలి అని ఉండాలి. కానీ కొంచెం నిద్ర, కొంచెము లేకపోతే ముడిసి ముడుగుంట అలా ఉంటే ఉండకూడదు. భర్త అయినా కానీ భార్య కానీ ఎలా అంటే మెలకువగా ఉండి ఉల్లాసం ఉండి భార్య కానీ భర్తగా అత్తుకొని ప్రేమించి, భార్య కూడా తన భర్తల లోబడి ఉండి ప్రేమించి ఒకరితో ఒకరు సహవాసంతో ఉంటే దేవుడు అదే మనకి ఇచ్చాడు. ప్రియమిట్లరా, ఈ విషయం మనం తెలుసుకోవాలి. ఎందుకంటే.